V two news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామివారి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti ధర్మరాజుల స్వామివారి బ్రహ్మోత్సవాల్లో ఘనంగా జరిగిన అగ్నిగుండ ప్రవేశం, సింహవాహనంపై దర్శనమిచ్చిన ద్రౌపది అమ్మవారు. tirupati కలెక్టరేట్లో డిస్ట్రిక్ట్ విజన్ పీ ఫోర్ అమలుపై సమావేశం, పాల్గొన్న ఏపీ రెవెన్యూ శాఖ మంత్రి, chittoor జిల్లా ఇన్ఛార్జ్ అనగాని సత్యప్రసాద్, srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్, ఇతర ప్రజాప్రతినిధులు. పూతలపట్టు మండలం గల్లా ఫుడ్స్ పరిశ్రమను సందర్శించిన రాష్ట్ర food processing principal secretary Chiranjeevi Chowdary. మామిడి రైతులను ప్రభుత్వం ఆదుకుంటుందని వెల్లడి. tirupati chittoor జిల్లా కలెక్టరేట్లో పీజీఆర్ఎస్ కార్యక్రమం, ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించిన అధికారులు. tirupati పీజీఆర్ఎస్ కార్యక్రమంలో పాల్గొన్న రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం సందర్భంగా శ్రీ మృత్యుంజయ స్వామి వారికి విశేష అభిషేక పూజలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. వాయులింగేశ్వరుని సన్నిధిలోని సోమవారం కావడంతో ఆలయంలోని రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనేశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, వివిధ రకాల ఆర్జిత సేవల్లో భక్తులు అధిక సంఖ్యలోని పాల్గొన్నారు. పురస్కరించుకొని మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదోయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో A E O Lokesh Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, P R O Satish Malik, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఆయుధా సంభిషానా అభిప్రయంతు నరో ధన్వానాగా ధన్వానాదింద్యాదేవ ధన్వానాదేవురా సమదో దేమ ధరాదూర్ధ్వఉదయత్పురుషః పాదోస్యేహ.
srikalahasti ఆలయానికి అనుబంధమైన శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామి వార్షిక ఉత్సవాల్లో అగ్నిగుండ ప్రవేశం సందర్భంగా అమ్మవారు సింహవాహనంపై ఉత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదివారం రాత్రి ద్రౌపది దేవి ఉత్సవమూర్తికి విశేష అలంకరణలు చేపట్టారు. ఆలయ ఆవరణలోని రంగస్థలంలో రంగస్థల కళాకారులు చేసినటువంటి పౌరాణిక నాటకానికి భక్తుల నుంచి ఆదరణ లభించింది. ఉత్సవమూర్తిని ద్రౌపదమ్మ ఆలయం నుంచి ఊరేగింపుగా పట్టణంలోని చతుర్మాడ వీధుల్లోని ఊరేగించారు. మేళతాళాలు, భక్తుల గోవింద నామస్మరణల మధ్య ఉత్సవమూర్తుల ఊరేగింపు ఉత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలోని deputy O Krishna Reddy, sub temple incharge Lakshmaiah, దుర్గాప్రసాద్, రజనీ, ఆలయ అధికారులు పాల్గొన్నారు. tirupati జిల్లా గూడూరు మండలంలోని సవటపాలెంలో మొహరం వేడుకలు అత్యంత వేడుకలు నిర్వహించారు. చివరి రోజున ప్రవక్తల ప్రతిరూపాలను, ఉత్సవమూర్తులను చవటపాలెం గ్రామం నందు ఊరేగించారు. భక్తులు అడుగడుగున ఉత్సవమూర్తులను దర్శించుకుంటూ మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో యస్తాన్ కాళహస్తి భాష, మౌలా కరీం, నజీర్, ఎన్నూరు కరీం తదితరులు పాల్గొన్నారు. తూర్పు మండలాల్లోనూ రైతన్నలు బిందు సేద్యం వైపు మొగ్గు చూపుతున్నారు. వర్షాభావ పరిస్థితులను తట్టుకొని పంటల సాగు చేయటానికి తీసుకొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వ పథకం బిందు సేద్యం ఉమ్మడి chittoor జిల్లాలో పడమటి మండలాల్లో అధికంగా రైతులకు ఉపయోగపడింది. ప్రస్తుతం తూర్పు మండలాల్లోనూ నీటి ఎద్దడిని నివారించి ప్రతి నీటి బొట్టును సద్వినియోగం చేసుకుంటూ పంటలను పండించే దిశగా సూక్ష్మ సేద్యం వైపు అన్నదాతలు అడుగులు వేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం బిందు సేద్యంకు పూర్తి సబ్సిడీ అందిస్తూ రైతన్నలను ప్రోత్సహిస్తుంది. తూర్పు మండలాల్లో విస్తరిస్తున్న బిందు సేద్యంపై v2 అందిస్తున్న ప్రత్యేక కథనం. ప్రతి నీటి బొట్టును ఒడిసిపెట్టి పంటకు అందిస్తే ఆ పంట పచ్చదనంతో ఏపుగా ఎదిగి ఫలాలు అందిస్తుంది. వర్షాభావ పరిస్థితులు తీవ్ర దుర్భిక్షం కాలంలోని అన్నదాతలకు అండగా నిలిచింది బిందు సేద్యం. ఉన్న నీటిని పొదుపుగా వాడుకుంటూ తుంపర్లతో నీటిని చెట్లకు, పంటలకు అందించి ఎండిపోకుండా కాపాడుకుంటూ పంటను పండించుకుంటున్నారు. సాధారణంగా ఉమ్మడి chittoor జిల్లాలో పడమటి మండలాల్లో అధికంగా వర్షాభావ పరిస్థితులు, మెట్ట ప్రాంత భూములతో తుంపర సేద్యం విస్తృతంగా వాడుకలోకి వచ్చింది. అయితే తూర్పు మండలాల్లోని అధిక వర్షపాతం, భూగర్భ జలాలు ఉండటంతో బిందు సేద్యం విస్తరణ నెమ్మదిగా సాగింది. అయితే తూర్పు మండలాల్లో కూడా నీటి వినియోగతపై, మెట్ట పంటల సాగుపై అవగాహన అవగాహనతోటి తూర్పు మండలాలపై రైతులకు కూడా బిందు సేద్యం వైపు మొగ్గు చూపుతున్నారు. ఇటీవల కాలంలో మెట్ట భూమిపై రైతులు మామిడి, పామాయిల్ వంటి తోటలకు బిందు సేద్యంతో నీటి యాజమాన్యం వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటున్నారు. తూర్పును కూడా క్రమంగా నీటి వనరులు తగ్గుతున్నటువంటి దృష్ట్యా ఇప్పటి నుంచే రైతులు అవగాహనతో ప్రతి నీటి బొట్టు సద్వినియోగం చేసుకుంటూ తుంపర సేద్యంతో అధిక పంట పండించే దిశగా ముందుకు సాగుతున్నారు. ఇటీవల కాలంలో తూర్పు మండలాల్లో బిందు సేద్యం విస్తరిస్తుంది. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం బిందు సేద్యానికి పూర్తి స్థాయి చేయూత ఇస్తూ ఉండటంతో రైతులు మరింత ఆసక్తి పెరిగింది. గతంలో బిందు సేద్యానికి రాయితీలు తగ్గిపోగా ప్రస్తుతం మళ్లీ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకు ఉచితంగాను, మిగిలిన రైతులకు తొంభై శాతం సబ్సిడీతోటి బిందు సేద్యం పరికరాలు అందిస్తూ ఉండటంతో సూక్ష్మ సేద్యం వైపు రైతులు మళ్లుతున్నారు. ఉన్న భూగర్భ జలాల ఆధారంగా బిందు సేద్యంతో అధిక ఎకరాలు సాగు చేసేలా తమ పొలాల్లో స్ప్రింక్లర్లు సిస్టమ్ని ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. తద్వారా ఒక బోరు కింద నాలుగైదు ఎకరాలు సాగు చేసుకుంటూ వ్యవసాయంలో లాభాలు బాట పట్టే విధంగా రైతులు ముందుకు వస్తున్నారు. tirupati జిల్లా మైక్రో ఇరిగేషన్ అధికారి ప్రకాష్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆర్థిక సంవత్సరంలో నాలుగు వేల హెక్టార్ల బిందు సేద్యం ఏర్పాటుకు అనుమతి ఇచ్చిందని, తొంభై శాతం సబ్సిడీపై ఇస్తున్నటువంటి డ్రిప్ పరికరాలను రైతు భరోసా కేంద్రంలో నమోదు చేసుకుని పొందాలని సూచించారు.
సతీష్, నేను tirupati జిల్లా మైక్రో ఇరిగేషన్ అధికారిగా tirupati కలెక్టర్ కార్యాలయంలో పనిచేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ సూక్ష్మనీటి సాగు పథకము ద్వారా రైతులకు సబ్సిడీపై డ్రిప్, అదేవిధంగా తుంపర్ల సేద్య పరికరాలని ఈ ప్రాజెక్టు ద్వారా రైతులకు అందచేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో tirupati జిల్లాకు నాలుగు వేల హెక్టార్లుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము టార్గెట్గా నిర్ణయించి ఈ సంవత్సరం ఈ ప్రోగ్రాం అమలు చేయడానికి ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. ఎస్సీ ఎస్టీ ఫార్మర్స్కి వంద శాతం రాయితీతో, అదేవిధంగా మిగతా రైతులకు తొంభై శాతం రాయితీతోటి డ్రిప్ స్ప్రింక్లర్ల పరికరాలు రైతులకు అందచేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సో ఈ విషయాన్ని రైతులందరూ కూడాను దీన్ని తీసుకొని రైతు భరోసా కేంద్రాల్లో వాళ్ళు ఆధార్ నంబర్ తోటి బయోమెట్రిక్ రిజిస్ట్రేషన్ ద్వారా వాళ్ళు పేర్లు నమోదు చేసుకుంటే వాళ్ళు కోరుకున్న కంపెనీల వాళ్ళకి వాళ్ళ ఫీల్డ్లో ఫీల్డ్ సర్వే చేయించి వాళ్ళ నమోదు చేసుకున్న ఫోన్ నంబర్లకి రైతులు నాన్ సబ్సిడీ ఎంత కట్టాలి, దా సబ్సిడీ ఎంత ప్రభుత్వం ఇస్తుందనే వివరాలు తెలుపుతారు. దాని ప్రకారం రైతులు నాన్ సబ్సిడీ పే చేసేటట్టు గవర్నమెంట్ అకౌంట్ కానీ కడితే వాళ్లకు బిందు తుంపర్ల సేద్యాల పరికరాలు రాయితీపై రైతులకు ఇవ్వటం జరుగుతుంది.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన శ్రీ ద్రౌపది సమేత శ్రీ ధర్మరాజుల స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ రోజు ఉదయం శ్రీ ద్రౌపది అమ్మవారికి వసంతోత్సవం కార్యక్రమాన్ని కనుల పండుగగా నిర్వహించడమైనది. ఈ కార్యక్రమంలోని deputy O Krishna Reddy, sub temple incharge Lakshmaiah, Durgaprasad, Rajani, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
వాళ్ళు చెప్తా ఉన్నారు ఏదో కొట్టాలంటే నువ్వు ఇక్కడ ముందుకు.
నా తప్పుడు బ్రాండ్ నాకు తెలుసా? ఏమో చూసినోడు చెప్తాడు. మీరు మాట్లాడితే మాకు పొలం ఏమని రావాలంటే కృష్ణారెడ్డి రావాలంట. వాళ్ళు సాయంత్రం వస్తానన్నారు ధ్వజావరోహణానికి. ఇంకోసారి అడుగుకోండి.
tirupati కలెక్టరేట్లో డిస్ట్రిక్ట్ విజన్ పీ ఫోర్ అమలుపై సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ఏపీ రెవెన్యూ శాఖ మంత్రి, chittoor జిల్లా ఇన్ఛార్జి అనగాని సత్యప్రసాద్ హాజరయ్యారు. జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. tirupati కలెక్టరేట్లో డిస్ట్రిక్ట్ విజన్ పీ ఫోర్ అమలుపై సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ఏపీ రెవెన్యూ శాఖ మంత్రి, chittoor జిల్లా ఇన్ఛార్జి అనగాని సత్యప్రసాద్ హాజరయ్యారు. srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డితో పాటుగా తుడా చైర్మన్ డాలర్ దివాకర్ రెడ్డి, చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, జిల్లాకు చెందినటువంటి ఇతర ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రెవెన్యూ అంశాలతో పాటుగా ఏపీ ప్రభుత్వం పేదరిక నిర్మూలన నూతనంగా ప్రవేశపెట్టిన పీ ఫోర్ పథకానికి సంబంధించి చర్చించారు. బంగారు కుటుంబాల ఎంపిక జరుగుతుందని అన్నారు. మనుషులను ఆలోచనలో మార్పులు తీసుకువచ్చేటటువంటి తోటి వారికి సహాయపడే విధంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. tirupati జిల్లాలో నలభై ఆరు శాతం పరిశ్రమల నుంచి ఆదాయం వస్తుందని, సూపర్ సిక్స్ హామీలు నెరవేరుస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా ప్రస్తుతం రాజకీయ అంశాలపై మంత్రి అనగాని స్పందించారు. మామిడి రైతులు పరామర్శకు వైఎస్ జగన్ chittoor జిల్లా పర్యటన వైసీపీ నాటకమని అన్నారు. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదులోని రెండుసార్లు మామిడి రైతులకు గిట్టుబాటు ధర కల్పించింది తామే అని అన్నారు. పర్యటనల పేరుతోటి ప్రజలను జగన్ ఇబ్బంది పెడుతున్నారని విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని, పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వచ్చిన అర్జీలను ఆలస్యం చేయకుండా నాణ్యతతో పరిష్కారం చూపి మానవతా దృక్పథంతో వ్యవహరించాలని జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రెవెన్యూ స్టాంప్స్ రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. ఈ మేరకు tirupati కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ కలిసి ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించారు. tirupati జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రెవెన్యూ స్టాంప్స్ మరియు రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ కలిసి ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంకు మారుమూల ప్రాంతాల నుండి వచ్చినటువంటి వేసవి దృష్ట్యా ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు నిర్వహించిన పీజీఆర్ఎస్ పరిష్కార వేదిక ఆవరణంలోని వారు కూర్చోవడానికి వీలుగా కుర్చీలు, వైద్య ఆరోగ్య శాఖ వారిచే మెడికల్ క్యాంపు, త్రాగునీటి సౌకర్యం, విభిన్న ప్రతిభావంతుల వయోవృద్ధులకు వీల్ చైర్స్ ఏర్పాట్లు, వచ్చినటువంటి అర్జీదారులకు ఎటువంటి సౌకర్యాలు అందిస్తున్నారో పరిశీలించారు. ప్రతి కౌంటర్ దగ్గరికి వెళ్ళి ప్రజలతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తర్వాత ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజల దగ్గర నుంచి వారి యొక్క సమస్యలను సావధానంగా వింటూ ఆర్జీలు స్వీకరించారు. అందులో భాగంగా శ్రీమతి భారతి వైఫ్ ఆఫ్ ఆనంద్ అనే మహిళ, మేము tirupati ఐస్ మహల్ దగ్గర నివాసం ఉంటున్నామని తెలిపారు. తన భర్త ఇరవై నాలుగు జనవరి రెండు వేల ఇరవై మూడు ప్రమాదవశాత్తు మృతి చెందారని, మాకు ముగ్గురు పిల్లలని తెలిపారు. మాకు ఎటువంటి ఆదాయం లేదన్నారు. ఆ సమయంలో తన భర్తకు సంబంధించి చిగురువాడ ఉత్తరపు కండ్రిగ సమీపంలో ఉన్నటువంటి ఫ్లాట్ను తన భర్త మరణించిన నాలుగవ రోజునే వేరే వాళ్లపై ప్లాట్ ట్రాన్స్ఫర్ చేసుకున్నారని, మేమెవరూ ఎవరికి ఎటువంటి రిజిస్ట్రేషన్ చేయక చేయకనే మార్చుకున్నారని ఆవేదనతో తెలియపరిచారు. గతంలో నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్లామని తెలిపారు. అయితే అప్పుడు సంబంధిత శాఖ వారికి రిజిస్ట్రేషన్ను రద్దు చేసి న్యాయం చేయాలని ఆదేశించారని తెలిపారు. అప్పటి అధికారులు రిజిస్ట్రేషన్ రద్దు చేసినట్లుగా తెలిపారు, కానీ మాకు న్యాయం జరగలేదు. కానీ వారి నుండి ఎటువంటి స్పందన లేదని తెలిపారు. ఎదురు చూడటం తప్ప ఏమీ జరగలేదని వారు ఆవేదన తెలియపరిచి తమకు ఫ్లాట్ వచ్చే విధంగా న్యాయం చేయాలని మంత్రిని కోరారు. భారతి అనే మహిళ మాటలు విన్న మంత్రి మరియు కలెక్టర్లు సంబంధిత రిజిస్ట్రేషన్ అధికారిని పిలిచి ఈ యొక్క సమస్యను వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. విభిన్న ప్రతిభావంతుల మరియు వయోవృద్ధుల వారి నుండి సమస్యలను అడిగి తెలుసుకొని వారికి కూడా తగిన న్యాయం చేస్తామని వారికి తెలిపారు. అలాగే మిగిలిన వారి వద్ద నుంచి కూడా ఆర్జీలను స్వీకరించారు. జిల్లాలోని డివిజన్, మండల స్థాయి వరకు ఆర్డీఓలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు తదితర అధికారులు వీడియో కాన్ఫరెన్స్ను అనుసంధానంతో ఆర్జీదారులు సమస్యలపై అధికారులతో అక్కడికక్కడే వర్చువల్ విధానంలోని మాట్లాడి పరిష్కారం చూపుతున్నారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్ ఆర్జీలను నిర్దేశిత గడువులోపు పరిష్కరించాలని, పెండింగ్ ఆర్జీలను నిర్జిత గడువులోగా పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా శాఖల వారీగా మొత్తం రెండు వందల ఎనభై నాలుగు ఆర్జీలు రావడం జరిగిందని, సంబంధిత అధికారులు వచ్చినటువంటి ఆర్జీలపై దృష్టి పెట్టి వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖల అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు.
జిల్లాలోని మామిడి రైతులను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ అన్నారు. ఈ మేరకు రైతుల కోసం ప్రభుత్వం చేపడుతున్న వివరాలను వెల్లడించారు. ఉమ్మడి chittoor జిల్లాలో సుమారుగా ఎనభై వేల హెక్టార్లలో తోతాపురి మామిడి పండ్ల ప్రధాన ఉత్పత్తిదారులు డెబ్బై ఆరు వేల ఏడు వందల మంది రైతులు మామిడి సాగులో నిమగ్నమై ఉన్నారు. ఇందులో tirupati జిల్లాలోని పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై రెండు హెక్టార్ల విస్తీర్ణంలో ఒకటి పాయింట్ నాలుగు ఐదు లక్షల మెట్రిక్ టన్నులకు పైగా ఉత్పత్తి ఉంటుందని తెలిపారు. tirupati జిల్లాలో గుజ్జు తయారీకి ఉపయోగించే తోతాపురి మామిడి రకం జిల్లాలోని మొత్తం మామిడి విస్తీర్ణంలో దాదాపుగా ఎనభై శాతం వాటా కలిగి ఉంటుందన్నారు. మామిడి గుజ్జు ప్రాసెసింగ్కి ఎనిమిది యూనిట్ల ముప్పై తొమ్మిది ర్యాంపులు, మూడు మండీల ప్రాసెసింగ్ యూనిట్ల ఉత్పత్తి సామర్థ్యం ఒకటి పాయింట్ రెండు ఒక్క లక్షల మెట్రిక్ టన్నులు అన్నారు. గత సంవత్సరంలో అమ్ముడుపోని గుజ్జును తొలగించి ప్రస్తుత సంవత్సరం పండ్లను సరసమైన ధరలకు విక్రయించడానికి రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో అనేక సార్లు మామిడి ప్రాసెసింగ్ యూనిట్ల వారితో, రైతు నాయకులతో సమావేశాలు నిర్వహించడం జరిగిందన్నారు. అదేవిధంగా పార్లే అగ్రో, కోకో కోలా మరియు పెప్సీ కో వంటి ప్రధాన కంపెనీలతోటి అమ్ముడుపోని మామిడి గుజ్జును సరసమైన ధరలకు విక్రయించడానికి వీలుగా ఉద్యానవన మరియు సిరికల్చర్ విభాగం నుండి ex officio special chief secretary అధ్యక్షతన రాష్ట్ర స్థాయి కమిటీని ఏర్పాటు చేశారని, ఇది ఈ సీజన్లో మామిడి ధరల తగ్గుదల నుండి రాష్ట్రంలోని మామిడి గుజ్జు పరిశ్రమ మరియు మామిడి రైతులకు ప్రయోజనం చేకూరుస్తుందని, ఇంకా ప్రస్తుత సంవత్సరం మామిడి పండ్ల సేకరణ కోసం ఇరవై ప్రాసెసింగ్ యూనిట్లకు బ్యాంకు వారు వారి సహాయ సహకారాలు కూడా అందిస్తారని తెలిపారు. ఉమ్మడి chittoor జిల్లాలోని తోతాపురి మామిడి రైతుల ప్రయోజనాలను కాపాడటానికి ముఖ్యమంత్రి అధ్యక్షతన సమీక్షా సమావేశం నిర్వహించి కిలోకు నాలుగు రూపాయలు మద్దతు ధరను ప్రకటించారు. తోతాపురి మామిడి సేకరణను కిలోకు పన్నెండు రూపాయల ధరకు నిర్ధారించాలని ఆదేశించబడిందని, అందులో ఎనిమిది రూపాయలకు వ్యాపారులు భరించాలని, అదనపు మద్దతు ధరగా రాష్ట్ర ప్రభుత్వం నాలుగు రూపాయలు చెల్లిస్తుందని, దీనికి సంబంధించి మార్కెట్ ఇంటర్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద నూట ముప్పై కోట్ల కేంద్రం వాటాను విడుదల చేయాలని కోరుతూ వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రి కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలను సమర్పించడం జరిగిందన్నారు. tirupati జిల్లాలోని సుమారుగా అరవై ఏడు లక్షల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు ఎనిమిది మెట్రిక్ టన్నుల ఉత్పత్తులను సేకరించి ఒక వెయ్యి నలభై ఆరు మంది రైతులకు గణనీయంగా ప్రయోజనం చేకూర్చామన్నారు. మొత్తం నలభై ఐదు వేల మూడు వందల ముప్పై ఎనిమిది పాయింట్ మూడు సున్నా మూడు మెట్రిక్ టన్నులను ప్రాసెసింగ్ యూనిట్లలో సేకరించగా ఇరవై రెండు వేల ఆరు వందల యాభై పాయింట్ ఆరు ఐదు మెట్రిక్ టన్నులను ర్యాంపులు మరియు మండీలలో విక్రయించారన్నారు. రైతులకు రోజువారీ టోకెన్లు పంపిణీ చేయాలని రాష్ట్ర food processing principal secretary Chiranjeevi Chowdary పేర్కొన్నారు. జిల్లాలో రెండు రోజుల పర్యటనలో భాగంగా రెండో రోజు ఆదివారం పూతలపట్టు మండలం గల్లా ఫుడ్స్ పరిశ్రమను సందర్శించారు. గల్లా ఫుడ్స్ పరిశ్రమలో ఉన్నటువంటి పల్స్ డివిజన్, బేవరేజెస్ డివిజన్ను పరిశీలించారు. రైతులకు రోజువారీ టోకెన్లు పంపిణీ చేయని చేయాలి అని రాష్ట్ర food processing principal secretary Chiranjeevi Chowdary పేర్కొన్నారు. జిల్లాలోని రెండు రోజుల పర్యటన పర్యటనలో భాగంగా రెండవ రోజు ఆదివారం పూతలపట్టు మండలం గల్లా ఫుడ్స్ పరిశ్రమను సందర్శించారు. గల్లా ఫుడ్స్ పరిశ్రమలో ఉన్నటువంటి పల్స్ డివిజన్, బేవరేజెస్ డివిజన్ను పరిశీలించారు. మ్యాంగో పల్స్, మ్యాంగో జ్యూస్ పైన ప్రస్తుతం ఉన్నటువంటి పన్నెండు శాతం జీఎస్టీని ఐదు శాతానికి తగ్గించడం అతి త్వరలోనే జరుగుతుందని, దీనివల్ల కనెక్షన్స్ పెరిగి డిమాండ్ పెరుగుతుందని పరిశ్రమ యాజమానులకు తెలిపారు. తదుపరి ఆన్లోడింగ్ కోసం వేచి ఉన్నటువంటి రైతులతో సంభాషించడం, విషయ అవగాహన చేసుకోవటం జరిగినది. ఇక జిల్లా నలుమూలల నుంచి కూడా మండలంలోని మ్యాంగో ఫ్యాక్టరీలకు వస్తున్నటువంటి మామిడి రైతులకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలని సిబ్బందిని ఆదేశించారు. మామిడికాయ రైతులకు ఏ రోజుకు ఆ రోజు టోకెన్లను పంపిణీ చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలోని హార్టికల్చర్ డిడి మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజల నుండి అందిన ఆర్జీలను క్షుణ్ణంగా పరిశీలించి వేగంగా పరిష్కరించాలని chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. స్థానిక కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నిర్వహించిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వివిధ వివిధ సమస్యలపై ప్రజలు అందజేసినటువంటి ఆర్జీలను కలెక్టర్ సుమిత్ కుమార్ స్వీకరించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజల నుండి అందిన ఆర్జీలను క్షుణ్ణంగా పరిశీలించి వేగంగా పరిష్కరించాలని chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. స్థానిక కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నిర్వహించిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలోని వివిధ సమస్యలపై ప్రజలు అందజేసినటువంటి ఆర్జీలను కలెక్టర్ సుమిత్ కుమార్ స్వీకరించారు. జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా జాయింట్ కలెక్టర్లు G Vidyadhari, trainee collector Narendra పడాల్తో పాటుగా ప్రజల నుంచి ఆర్జీ స్వీకరించే కార్యక్రమంలో D R O Mohan Kumar, R D O Srinivasulu, deputy collector Anupama, deputy collector Vijayalakshmi, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పీజీఆర్ఎస్లో వచ్చినటువంటి సమస్యల ఆర్జీలను పెండింగ్ లేకుండా వేగంగా పరిష్కారం చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ప్రతి ఆర్జీని పరిశీలించి ఎండార్స్మెంట్లను ఇవ్వాలని, సంబంధిత ఆర్జీఓలు వారి పరిధిలోని మండలాలలో పర్యటించి ఎండార్స్మెంట్లను పరిశీలించాలని ఆదేశించారు. రీఓపెన్కి అవకాశం లేకుండా ఆర్జీదారులు సంతృప్తి చెందేలా ఆర్జీలకు పరిష్కారం చేయాలన్నారు. ఆయా కార్యాలయాలకు పీజీఆర్ఎస్ కింద ఆర్జీలు సమర్పించేందుకు వచ్చే ప్రజలను ఆప్యాయతతో పలకరించి సమస్యలను అడిగి తెలుసుకుని ఆర్జీలను స్వీకరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు తదితరులు పాల్గొన్నారు. తిరుమల కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవి కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. శ్రీవారి దర్శనం కోసం ఆదివారం సాయంత్రం తిరుమలకు చేరుకున్న ఆయనకు టీటీడీ అధికారులు స్వాగతం పలికి బస దర్శన ఏర్పాట్లను చేశారు. అందులో భాగంగా సోమవారం ఉదయం స్వామివారి నైవేద్య విరామ సమయంలో శ్రీవారి ఆశీస్సులు అందుకున్నారు. స్వామి దర్శనం అనంతరం ఆలయ రంగనాయక మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా అధికారులు స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామివారి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti ధర్మరాజుల స్వామివారి బ్రహ్మోత్సవాల్లో ఘనంగా జరిగిన అగ్నిగుండ ప్రవేశం, సింహవాహనంపై దర్శనమిచ్చిన ద్రౌపది అమ్మవారు. tirupati కలెక్టరేట్లో డిస్ట్రిక్ట్ విజన్ పీ ఫోర్ అమలుపై సమావేశం, పాల్గొన్న ఏపీ రెవెన్యూ శాఖ మంత్రి, chittoor జిల్లా ఇన్ఛార్జ్ అనగాని సత్యప్రసాద్, srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్, ఇతర ప్రజాప్రతినిధులు. పూతలపట్టు మండలం గల్లా ఫుడ్స్ పరిశ్రమను సందర్శించిన రాష్ట్ర food processing principal secretary Chiranjeevi Chowdary. మామిడి రైతులను ప్రభుత్వం ఆదుకుంటుందని వెల్లడి. tirupati chittoor జిల్లా కలెక్టరేట్లో పీజీఆర్ఎస్ కార్యక్రమం, ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించిన అధికారులు. tirupati పీజీఆర్ఎస్ కార్యక్రమంలో పాల్గొన్న రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V two news.